Media Centre Secunderabad Y M C A Ridge Mall complex first ఫ్లోర్లో ఉంటుంది. ఈ అడ్రస్ కూడా ఈ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, లొకేషన్ కూడా పెడతాం. మీరు వ్యక్తిగతంగా రావచ్చు, లేదా ఫోన్ ద్వారా కూడా దీనిలో మెంబర్షిప్ పొందడానికి మనకు వాట్సాప్ ఐడి లాగిన్ ఫెసిలిటీ కూడా ఉండి ఉంది. దూరంలో ఉన్నవారు, బయట ఉన్నవారు, ఇందాక అనిల్ అన్న చెప్పినట్టుగా మీరు అబ్రాడ్లో ఉండి కూడా మీ సమస్యలు కూడా చెప్పాలంటే మాకు చెప్పొచ్చు. ప్రధానంగా మా మీడియా సెంటర్ ద్వారా వచ్చే ప్రతి వార్త కూడా అన్ని మీడియా ఛానల్స్కి, సెక్యులర్ మీడియా ఛానల్స్కి పంపిస్తాం. ఆ తర్వాత సంబంధిత విభాగాల, ప్రభుత్వ విభాగాల, పోలీస్ సమస్య అయితే పోలీస్ విభాగానికి ఈమెయిల్ ద్వారా కానీ ప్రింట్అవుట్ ద్వారా కానీ పంపిస్తాం. అదేవిధంగా రెవెన్యూ కానీ కోర్ట్ మ్యాటర్ అంటే కూడా ఆ కోర్ట్ ఫార్మాట్లో కూడా మేము ప్రిపేర్ చేసి టెక్నికల్గా చేస్తాం. దానికి అవసరతను బట్టి ఉచితంగా కూడా చేస్తాం. లేదు కొంత డ్రాఫ్టింగు లేదా ఇంకేదన్నా దానికి డాక్యుమెంటేషను లేదా ఇంకా సపోర్టింగ్ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయాలనుకుంటే నామినల్ ఛార్జెస్ తోటి సబ్జెక్ట్ వైజ్గా సర్వీస్ చేయడానికి కూడా కమిటీ అందరం కూర్చొని మాట్లాడుకొని దాన్ని కూడా డిసైడ్ చేస్తాం. ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగితే ఆ ప్రతి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే సంఘటన జరిగినప్పుడు ఫస్ట్ ఇచ్చే కంప్లైంటే ఇంపార్టెంట్. కంప్లైంట్లో అక్కడ జరిగిన సంఘటన వాస్తవాన్ని చెప్పాలి. ఏదో కొట్టారు బ్రదర్, దాడి చేసి వెళ్ళిపోయారని చెప్పి రాపిస్తాడు పోలీసుడు. అది దాడి.